హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. ఈరోజు వచ్చేసి వర్క్లు చూపించేస్తాను చూడండి. ఇది వచ్చేసి peacock design, back neck pot neck వస్తుంది. మనకు కొంచెం హెవీగానే ఉంటుంది. ఇది మగ్గం వర్క్లో కూడా ఉంది ఈ వర్క్. తర్వాత హ్యాండ్స్ ఎలా వేసానో చూడండి. వేసానో లేదో గుర్తులేదు, ఎందుకంటే చాలా రోజులు అయిపోయింది కదా, అందుకనేసి గుర్తు రావట్లేదు. నిన్న ఒక సబ్స్క్రైబర్ నాకు కొంచెం కామెంట్ పెట్టారు, కొంచెం పెద్దగా మాట్లాడండి అని. అందుకని పెద్దగా మాట్లాడడానికి ట్రై చేస్తున్నాను. మీకు ఏమన్నా చెవులు కొంచెం కర్ణకఠోరంగా ఉంటే సౌండ్ తగ్గించుకోండి ప్లీజ్, ఎందుకంటే కొంచెం పెద్దగా మాట్లాడడానికి ట్రై చేస్తున్నాను. నిజంగానే తను చెప్పిన తర్వాత నేను అబ్జర్వ్ చేశాను ఏంటంటే, నా వీడియోస్లో కొన్నిట్లో నా వాయిస్ వినిపించటం లేదు. తను చెప్పినందుకు thanks. తర్వాత వచ్చేసి ఇదిగోండి ఈ వర్క్ చూసేసేయండి. ఇది శారీ వచ్చేసి, శారీలో పీకాక్ వచ్చిందని వాళ్ళు పీకాక్ వేయించుకున్నారు పాట్ నెక్లో. Sari colour and gold colour combination ఉంది, అందుకని అదే యూస్ చేశాను. పింక్ యూస్ చేశాను చూడండి, మిడిల్లో చిన్న ఫ్లవర్స్, ఎందుకంటే ఇది two colour combination or three colour ఉంది, అందుకని వేసేసాను. ఇది పెళ్లి వాళ్ళకి వేయించిన శారీ కుచ్చులు అండి. చూడండి కలర్ కాంబినేషను, ఆ బ్లూ కలర్ లాగా ఉంది చూడండి, అది రామా బ్లూనో ఆర్ రామా గ్రీన్. ఆ కలర్ బ్లౌజ్ తీసుకొని శారీకి ఆపోజిట్లో వర్క్ వేయించాను. తర్వాత శారీ కుచ్చులు వచ్చేసి ఇలాగ వేయించాను. చాలా నీట్గా ఉంది కదండి. నేను చెప్తూనే ఉంటాను కదా, ఇక్కడ శారీ కుచ్చులు చాలా బాగా వేస్తారని. మా వీడియోస్ నచ్చుతున్నాయా? కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూసారనుకోండి, నచ్చిందనుకోండి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకోండి మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి, ఎందుకంటే అది నాకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇది చూసేసండి, చాలా బాగుంది కదా, నాకైతే నచ్చేసింది. ఇక్కడ వేసే కుచ్చులన్నీ చాలా అందంగా ఉంటాయి. ప్రతిదీ క్రోషా వైర్తో వేయిస్తుంటాను అనమాట. బేబీ కుచ్చు కూడా అండి కొంచెం కాస్ట్ ఎక్కువ తీసుకున్నా కానీ మనకి ఎలా కావాలో అలాగే వేస్తారు. తర్వాత వచ్చేసి సింపుల్ మిషన్ వర్క్ చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి డార్క్ గ్రీన్కి కొంచెం ఈ ప్యారెట్ గ్రీన్ టైప్లో బ్లౌజ్ అండి. డార్క్ గ్రీన్కి గోల్డ్ కాంబినేషన్తో వేసాను. హ్యాండ్స్కి ఇలాగ వేసేసి పైన బుటీస్ వేసాను, అంటే కొంచెం లుక్ బాగుంటుంది అనేసి. ఇది చూడండి, ఈ టూ హ్యాండ్స్ ఇలా వేసాను. ఇప్పుడు పాపం శివాజీ గారి మీద ఇంతమంది అంటున్నారు, ఆయన చెప్పడంలో నిజం చెప్పండి ఏమన్నా తప్పుందా? ఆయన చెప్పింది కరెక్టే కదండి. ఎంత మనం పద్ధతిగా ఉంటే అంత కరెక్ట్గా ఉంటుంది. ఎందుకంటే పాతకాలం సినిమాలు చూసారా మీరు, ఎంత బాగుంటాయో. ఇప్పుడు వచ్చే సినిమాల్లో నిజంగా చెప్పాలంటే నాకు ఒకటి కూడా నచ్చటం లేదండి. ఆయన అనడంలో తప్పే ఉంది, మన మంచి కోసమే కదా. దాని మీద ఎందుకో ఇంతమంది మాట్లాడుతున్నారు. ఆయన చెప్పింది కరెక్ట్ అన్న వాళ్ళు మాత్రం కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఒక ఆడపిల్లనయ్యి నేను నాకైతే నచ్చిందండి అతను చెప్పడము. తప్పుగా ఏం చెప్పలేదు, పద్ధతిగా ఉండండి అమ్మా అనడం కూడా తప్పు అయిపోయింది ఈ కాలంలో. తర్వాత ఈ వర్క్ చూడండి, మనకి అపోజిట్ కలర్ కాంబినేషన్ ఏం లేదు, సిల్వర్ ఉంది. అందుకనేసి నేను సిల్వర్ అండ్ మనకి బ్లౌజ్ కలర్లోనే కొంచెం డార్క్ తీసుకొని వేసాను ఫ్రంట్ బ్యాక్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నేను చెప్పింది మాత్రం కామెంట్ సెక్షన్లో చెప్పండి.